Welcome to BhaktiOne. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు tag line king doctor Alapati గారు ఉన్నారు. ఇప్పటి వరకు ఆలపాటి గారి చమక్కులు, చమక్కులతో పాటు కొత్త అధ్యయనంగా అప్పుడప్పుడు రాజకీయ విశ్లేషణలు, ఇలా చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పటికీ రెండు వందల ఎపిసోడ్స్ పూర్తయ్యాయి. సో ఇప్పటి నుంచి ఆలపాటి గారి ప్రస్థానం అసలు ఎలా జరిగింది, ఈ ట్యాగ్ లైన్ అనేది ఎట్లా వచ్చింది, ఇవన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మహాలక్ష్మి గారు.
సార్, అసలు ఆలపాటి గారి ప్రస్థానం ఎప్పుడు, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
ఇందాక మీరు చెప్తూ Alapati Chamakkulu రెండు వందల ఎపిసోడ్లు పూర్తయినాయి అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ రాజకీయ విశ్లేషక అవతారం అనేది మీరు చెప్పారు కదా, దీని గురించి ఈ మధ్య చాలామంది అనేక సమూహాలలో, అనేక సభల్లో, సమావేశాల్లో creative writer, advertising specialist, quality translation expert, motivational speaker, celebrity chief guest, వీటితో పాటు సరికొత్తగా పొలిటికల్ అనలిస్ట్ అవతారం అని చెప్పి రాసుకుంటున్నారండి.
Okay, అనలిస్ట్ రాసేస్తున్నారు.
వాళ్ళు వాళ్ళ ఇన్విటేషన్లోనే అట్లా రాసుకుంటున్నారు. దీనికి కారణం మీరు.
అయ్యో,
ఈ ఫలితం కానీ ఈ నింద కానీ ఏదైనా మీకే.
నాకే చెందుద్ది అంటారా? నాతోనే స్టార్ట్ చేశారు కాబట్టి.
ఆ రోజు షూటింగ్కి వచ్చినప్పుడు ఉన్నట్టుండి మీరు ఇదిగో ఫలానా విషయం మీరు చెప్పండి అంటే అలా అలవోకగా చెప్పడం, అది చాలామందికి నచ్చటం.
అది ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది సార్.
కంటెంట్ కంటే కూడా కంటెంట్తో పాటు ఏ విషయానికైనా ప్రజెంటేషన్ చాలా ముఖ్యం.
అవును.
మనం అందుకే అనేక రకాల పోటీలలో చిన్నప్పుడు పాల్ పాల్గొన్నటువంటి పోటీలలో మ్యాటర్, మేనర్, ప్రజెంటేషన్. ఒక విషయం, అసలు ఆ వస్తువు ఏంటి, దానికి సంబంధించినటువంటి భాష, శైలి, పదాలు ఏమిటి, మ్యాటర్, మేనర్.
మేనర్
మూడోది presentation, the way you present.
ఎలా చెప్పగలుగుతున్నాం?
కథ కంటే కథనం గొప్పది. కథ బాగుండాలి, కథా వస్తువు బాగుండాలి.
కథనం కోసం.
కథనం బాగున్నప్పుడు ఇంకా ఇంకా రంజుగా ఉంటుంది, రక్తి కడుతుంది. ఆ విధంగా మీరు ఆ రోజు అనుకోకుండా రాజకీయ విశ్లేషక అవతారానికి ఒక తెరదీశారు. మీరు అడిగిన దానికి తెలిసిన విషయాన్ని అందరికీ తెలియజేసే విధంగా చేసేటువంటి ఒక చిన్న ప్రయత్నం చేస్తే అప్పుడు అనిపించిన తర్వాత మీరు నాకు పంపించినప్పుడు నేను కూడా చూసుకున్నాను, చాలామంది మెచ్చుకుంటున్నానంటే అయితే ఇది కూడా అప్పుడప్పుడు చేయొచ్చు అనిపించింది. వీటన్నిటికీ కారణం ఇందాక మీరు అన్నారు అసలు ఈ ప్రస్థానం అని.
అవును సార్.
ఏ మనిషి అయినా కూడా ఈ ప్రపంచంలో మన గనక శ్రీశ్రీ గారు చెప్పినట్టు అగ్గిపుల్ల సబ్బుబిళ్ళ కుక్కపిల్ల కాదేది కవిత కనర్హం అంటారు కదా, అలాగే ఒక మంచి పని, ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి యాక్టివిటీ, ఒక మంచి ప్రస్థానం, వీటన్నిటికంటే మించినటువంటి పదం చేయటానికి ఎవరికైనా అర్హత ఉంటుంది.
సో కాదేది కవిత కన్నా. ఓకే.
కాకపోతే ఎంతమంది తమలోని ప్రతిభని తాము తమలోకి తాము తొంగి చూసుకుంటారు. ఓహో, నేను ఇది చేయగలను, దేవుడు నాకు ఈ శక్తి ఇచ్చాడు, ఈ కలంతోనో ఈ గళంతోనో ఈ వాక్చాతుర్యంతోనో ఇంకోటి ఇంకోటి, అలా ప్రతి మనిషి తనలోకి తాను తొంగి చూసుకోవడం, తనని తాను తెలుసుకోవడం, తెలుసుకున్నాక తనని తాను మలచుకోవడం. ఇప్పుడు మీరు బ్రహ్మాండమైనటువంటి వంకాయలు తెచ్చినా కూడా వాటిని చక్కగా శుభ్రంగా కడిగిన తర్వాత చక్కటి ముక్కలుగా తొరిగి దాన్ని తయారు చేసేటువంటి కూర వల్ల దాని రుచి వస్తుంది.
అవును,
ఒట్టి వంకాయలు బాగున్నాయి కదా అని కాదు కదండి.
రుచి ఉండదు. అవును.
అదేవిధంగా మనల్ని గురించి మనం తెలుసుకున్న తర్వాత మనల్ని ఏ విధంగా ప్రజల్లోకి మనం తీసుకెళ్తాం, మనల్ని మనమే తీసుకెళ్తాం.
మనల్ని మనం
మనం చెప్పేటువంటి ఒక మాట, మనం ఆడేటువంటి ఒక మాట, మనం చెప్పేటువంటి ఒక పాట, పద్యం, లేకపోతే మనం చేసేటువంటి ఏ పనైనా అందరికీ నచ్చేలాగా ఎలా ఉంట ఎలా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన మనలో గనక గట్టిగా ఉంటే అప్పుడు మనం ఒక మంచి విషయాన్ని అందించగలుగుతాం. విషయం ఏదైనా ఆ విషయానికి సంబంధించినటువంటి అంశాలు వాటిని మనం చక్కగా గనక అందించగలిగితే అందరికీ ఇష్టమవుతుంది.
అవును, చెప్పండి.
ఇంకో మాట చెప్పాలి, ఇవాళ రోజున యాంత్రికంగా మారిపోయింది మనిషి జీవితం. మీరైనా నేనైనా ఎవరైనా చాలా యాంత్రికంగా మారిపోయింది.
ఎవరైనా
ఒకప్పట్లాగా హాయిగా ప్రశాంతంగా జీవించేటువంటి రోజులు మారిపోయినాయి కదా.
అవును.
ఆయన ఎప్పుడో చెప్పాడు, శాంతము లేక సౌఖ్యము లేదు అని చెప్పి. అన్నా కూడా అసలు ఆ ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది మనకి? ఎందుకంటే ఉరుకులు పరుగులు, యాంత్రికంగా ఉండటం, దీనికి తోడు మనకి రకరకాల అవకాశాలు ఎదురుగా, రకరకాల మాధ్యమాలు.
పరుగులు.
ఒకప్పుడు మనిషి ముందు ఇన్ని ఉండేవి కాదు. ఎప్పుడన్నా పుస్తకం చదువుకోవటం ఒకటి చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు. మొబైల్ ఓపెన్ చేస్తే బోలెడన్ని యాప్స్, బోలెడన్ని వ్యవహారాలు, బోలెడన్ని సదుపాయాలు, బోలెడన్ని సౌలభ్యాలు.
అవును.
వీటన్నింటి మధ్య చేయవలసిన పనులతో పాటు చేస్తూ పోతున్నటువంటి పనులు, వాటిలో చేయాల్సినవి ఉండొచ్చు, చెయ్యకూడనివి కూడా ఉండొచ్చు.
చేయకూడని ఉండొచ్చు.
ఇటువంటి అన్ని పనులతో ఉండేటప్పటికీ మనిషికి అసలు సమయం చిక్కటల్లా.
అవును.
అటువంటి యాంత్రికంగా వేగంగా సాగుతున్నటువంటి జీవితంలో మన మాటలు వినేటప్పుడు ఎవరికైనా కాసేపు కాస్త సరదాగానో, ఏదో ఒక పాయింట్ చెప్పారనో, ఇదేదో బాగుందనో, మనకి తెలిసిన విషయం గుర్తు చేశారనో, ఇలా కదా ఉండాల్సింది అనో అలా అనిపిస్తే, అలా అనిపించేలా మనం గనక చేయగలిగితే ఎంతో బాగుంటుంది అనేటువంటిది మీరు ఇందాక అడిగిన ప్రశ్న.
చేయగలిగితే.
అసలు ఈ ప్రస్థానానికి బీజమేంటి అనేటువంటిది. ఇది నా ఏడవ సంవత్సరం అప్పుడు, when I was hardly seven years old, రెండో క్లాస్ చదివేటప్పుడు.
me okay.
అప్పుడంతా ఇప్పట్లాగా కార్పొరేట్ స్కూల్స్ ఇట్లా ఉండవు కదా, వీధి బడి అనేవాళ్ళం.
అవును.
వీధిలో ఉండేది వీధి బడి.
వీధి బడి.
అవును.
ఇప్పుడేంటి, క్లాస్ రూమ్లో తలుపులన్నీ మూసేసుకొని పాఠం చెప్పేవాళ్ళకి పాఠం వినేవాళ్ళకి తప్ప ప్రపంచానికి ఏమీ తెలియకుండా జరుగుతున్నటువంటి బోధన.
హ్మ్. హ్మ్.
దీనికి భిన్నంగా ఆ పంతులు గారు పాఠం చెప్తున్నా, పంతులమ్మ గారు పాఠం చెప్తున్నా, మనం వింటున్నా, ఆ ఊరంతా ఆ బజారంతా వినేలాగా అందరికీ తెలిసేలాగా జరిగేది.
హ్మ్.
అది వీధి బడి.
హ్మ్.
అందుకని వినేవాళ్ళు కానీ పాఠం చెప్పేవాళ్ళు కానీ ఎంతో జాగ్రత్తగా, ఎంతో జాగరూకతగా, ఎంతో శ్రద్ధగా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మనల్ని ఎవరు చూడలేదని మనం ఏం చేసినా చెల్లుతుంది అనేటువంటి ధోరణి లేదు.
చూడ హ్మ్.
పైగా అప్పట్లో ఏంటంటే టీచర్లకి, అది మేల్ కావచ్చు ఫిమేల్ కావచ్చు, ఒక విషయాన్ని చెప్పడం, అది ఇంగ్లీష్ కావచ్చు, తెలుగు కావచ్చు, లేకపోతే సబ్జెక్ట్స్ కావచ్చు, ఇవి చెప్పడంతో పాటు ఈ కుర్రవాళ్ళని, ఈ విద్యార్థులని బాగు చెయ్యాలి అనేటువంటి ఒక తపన ఉండేది.
హ్మ్. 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 అవును.
నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు ఈ జీతం వస్తుంది కాబట్టి నా డ్యూటీ ప్రకారం ఇది చేయాలి, ఈ సిలబస్ పూర్తి చేయాలి, ఇంతవరకు కాకుండా వీళ్ళందరూ ఇక్కడ ఎదుర్కొన్నటువంటి ముప్పై నలభై యాభై అరవై మంది విద్యార్థిని విద్యార్థులను ఎవరైతే ఉన్నారో వీళ్ళ జీవితాలకి నేను ఒక దశ దిశ చూపించాలి అనేటువంటి భావన, విలువలతో కూడినటువంటి విద్యా బోధన అనేటువంటి దానికి తమకి తాముగా అంకిత భావం తెచ్చుకున్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. విద్యార్థి. హ్మ్. విలువలతో కూడిన చదువులు. హ్మ్. హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళు ఎవరో హెడ్ మాస్టర్ చూస్తున్నాడనో, ప్రిన్సిపాల్ చూస్తున్నాడనో, లేకపోతే డిఈఓ వస్తాడనో, ఎంఈఓ వస్తాడనో చెప్పినోళ్ళు కాదండి.
అవును. హ్మ్.
నా జీవితాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ వీధి బడి స్థాయి నుంచి ఆ వీధి బడి స్థాయి నుంచే అటువంటి వాళ్ళు దొరికారు నాకు.
హ్మ్. హ్మ్.
వివిధ దశల్లో, స్టేజెస్లో.
హ్మ్.
పాఠం అంటే పాఠం కాదు, జీవితం, జీవితాన్ని నేర్పినటువంటి గురువులు దొరికారు.
హ్మ్. గురువు. హ్మ్.
ఆ గురువులందరికీ కూడా ఇవాటి ఈ కార్యక్రమం ద్వారా పైనుండి వాళ్ళు మన మాటలు వింటుంటారు స్వర్గం నుండి, వాళ్ళందరికీ కూడా నేను నమోవాకాలు చెప్తున్నాను.
హ్మ్.
అలా వాళ్ళు వేసినటువంటి బీజం వల్ల చదువుకునేటువంటి చదువు చక్కగా చదువుకోవటం, మంచి మార్కులు తెచ్చుకోవటం, ఉత్తీర్ణత సాధించడం, వీటన్నిటితో పాటు జీవితంలో కావలసినటువంటి కొన్ని కొన్ని మంచి పనులు చేద్దాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పద్యాలు చెప్పడమో, ఒక సంస్కృత శ్లోకాలు చెప్పడమో, లేకపోతే ఒక చిన్న అభినయం చేయటమో, ఒక ఏకపాత్ర చేయటం, ఇటువంటివన్నీ కూడా నా ఏడవ సంవత్సరం అప్పుడు ఫస్ట్ తొలి బీజం పడిందండి.
హ్మ్. హ్మ్.
అది కారణం.
హ్మ్.
అయితే మనకి అనేక మందికి తెలిసిన విషయం, ఒక నదిని మనం చూస్తుంటాం, అంత ప్రబలమై ప్రవాహంలాగా ప్రవహించే నది, దాని ఉద్గమ స్థానం, అది పుట్టిన చోటు కనుక మనం చూస్తే ఒక్కొక్క బొట్టు బొట్టుగా చుక్కలు చుక్కలుగా పడుతూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మహాబలేశ్వరం మనం కనుక వెళితే కృష్ణానది పుట్టిన చోటు ఒక్కొక్క చుక్క మాత్రం పడుతూ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి మనం కారులో ఒక కిలోమీటర్ ముందుకు వెళ్ళేటప్పటికీ ఇంత పెద్ద ప్రవాహం కనిపిస్తుంది.
హ్మ్.
అలాగే ప్రపంచంలో మనిషి జీవితంలో దేనికైనా కూడా ప్రారంభం అతి చిన్నగా అతి చిన్నదిగా అగుపించేలా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని ఎంత ముందుకు తీసుకెళ్తామనేది మనల్ని బట్టి ఉంటుంది, మన చేతుల్లో ఉంటుంది.
మన చే ఉమ్. మన చేతిలోనే ఉంటుంది. ఉమ్.
ఆ విధంగా ఏడవ తరగతిలో ఇవాల్టి ఈ ప్రస్థానాలన్నిటికీ తొలి బీజం పడింది అని మీ ద్వారా ఇవాళ చెప్తున్నాను.
ఉమ్. బీజం. Thank you.
Okay.
Tag line king అట్లాగే డాక్టర్ ఆలపాటి గారి ప్రస్థానం గురించిన విశేషాలు ఇప్పటి వరకు తెలుసుకున్నాం. అయితే మరిన్ని విశేషాలు వచ్చే వారం తెలుసుకుందాం. నమస్కారం.